మూడుముళ్ల బంధం episode 485. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమృత రిత్విక్ ఇద్దరి చేత గౌరీ పూజ చేస్తూ ఉంటారు పంతులు గారు. వైష్ణవి విరాస్ పక్కకి వచ్చి నెక్స్ట్ మీరే రెడీగా ఉండండి అని అంటుంటే విరాస్ సీరియస్గా ఒక లుక్ ఇచ్చేసరికి, అచ్చా నా దగ్గరే దాయాలని అనుకుంటున్నావా? నీకంత సీన్ లేదు. నువ్వు వసుధారిని ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఇంకా ఎన్ని రోజులు ఇలా చెప్పకుండా ఉంటావు అని అంటుంటే వైషు, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇవేమీ వసుధారికి తెలియడం నాకు ఇష్టం లేదు. కొంచెం సైలెంట్గా ఉండు. అయినా ఇవన్నీ నువ్వు ఎప్పుడు కనిపెట్టావు అని చిరుకోపంగా అంటాడు. మీ ఇద్దరు ఇంత క్లోజ్గా ఉంటే నేనేంటి, ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది మీ ఇద్దరు లవ్లో ఉన్నారని. సర్లే, ముందు అమృత పెళ్ళైన తర్వాత అప్పుడు చెప్తాను మీ ఇద్దరి సంగతి అని వైష్ణవి అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతాడు. అమృత రిత్విక్ ఇద్దరి చేత గౌరీ పూజ కంప్లీట్ చేయించిన తర్వాత ఇంకా అమృత పేరెంట్స్ రామ్మూర్తి సావిత్రి గారిని కన్యాదానం చేయమని చెప్పగా అమృతని రిత్విక్కి ఎదురుగా కూర్చోబెడతారు. రిత్విక్ పక్కన అరుణ్ గుప్తా విమలా గారు కూర్చుంటే అమృత టూ సైడ్స్ రామ్మూర్తి మరియు సావిత్రి గారు కూర్చుంటారు. వైష్ణవి విక్రమాదిత్య ఇద్దరు కలిసి వాళ్ళిద్దరికీ మధ్య తెరని అడ్డుగా పెడతారు. ఇంకా రామ్మూర్తి మరియు సావిత్రి గారు ఇద్దరు కూడా ఒక పళ్ళెంలో రిత్విక్ కాళ్ళకు పెట్టమని చెప్పి సావిత్రి గారు వాటర్ పోస్తుంటే రిత్విక్ కాళ్ళని కడుగుతాడు రామ్మూర్తి. తర్వాత ఇంకా ముహూర్తం టైం అవుతుందని అమృత రిత్విక్ ఇద్దరి చేత జీలకర్ర బెల్లం పెట్టించగానే అమృత రిత్విక్ ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళిద్దరి మధ్య తెర తొలగుతుంది. ఇద్దరు చిన్నగా తలపైకెత్తి ఒకరికొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. ఇంకా వచ్చిన అందరూ కూడా అక్షింతలు తీసుకుని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పైన వేస్తారు. ఇంతలో విరాస్ ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతుంది. చాలాసేపు పెళ్లి మేళం సౌండ్కి విరాస్కి తన మొబైల్ రింగ్ అయిన సౌండ్ వినిపించదు. అలా కంటిన్యూగా విరాస్ మొబైల్ రింగ్ అయ్యేసరికి విరాస్ తన పాకెట్లో నుండి మొబైల్ తీసి చూడగా తన కొనబొమ్మలు ముడుచుకుంటాయి. ఒకసారి పక్కకి చూస్తాడు. వసుధార వైష్ణవితో మాట్లాడుతూ అమృత వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంక వస్తారా వైష్ణవి దగ్గర ఉంది అని విరాస్ అక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉండడం వలన స్టేజ్ దిగి సౌండ్ వినిపించకుండా కొంచెం దూరం వెళుతూ ఉంటాడు. వసుధార పక్కకు తిరిగి చూడగానే తనకి విరాస్ కనిపించకపోయేసరికి వైష్ణవి దగ్గర నుండి స్టేజ్ చివరికి వచ్చి చూడగా విరాస్ వేరే వైపు వెళ్ళడం చూసి, ఇదేంటి విరాస్ సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని తను కూడా స్టేజ్ దిగి విరాస్ వెళ్ళిన వైపే వెళ్తుంది.
విరాజ్ కళ్యాణ మండపానికి కొంచెం దూరంగా వెళ్ళి కాల్ అటెండ్ చేసి what happen అని అంటాడు. వాళ్ళు ఏం చెప్పారో తెలియదు, కానీ వాట్ ఎప్పుడు అని చాలా సీరియస్గా మాట్లాడతాడు విరాజ్. ఓకే, నేను 2 అవర్స్లో స్టార్ట్ అవుతున్నాను, మీరక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చూడండి అని చెప్పి వాళ్లతో మాట్లాడుతుండగా ఇంతలో విరాజ్ సార్ అని వినిపించిన పిలుపుకి విరాజ్ వెనక్కి తిరిగి చూడగానే తనకి ఎవరూ కనిపించరు. విరాజ్ వాళ్లతో ఫోన్ మాట్లాడి కట్ చేసి ఇదేంటి వసుధార పిలిచినట్టు అనిపించింది అని అక్కడి నుండి తను విన్నది వసుధార వాయిసా కాదా అని ఆలోచనలో చుట్టూ వెతుకుతూ ముందుకు నడుస్తూ ఉంటాడు విరాజ్. అయితే విరాజ్ చాలా లాంగ్ వెళ్ళడం వలన అక్కడ ఒక పక్కన బాగా చీకటిగా ఉంటుంది. కొంత సమయం వెతికిన తర్వాత విరాజ్కి ఎవరూ కనిపించకపోయేసరికి అది తన భ్రమ అనుకుని ఇంకా విరాజ్ స్టేజ్ దగ్గరికి వస్తాడు. కానీ తనకక్కడ స్టేజ్ పైన వసుధార కనిపించదు. విరాజ్ వెంటనే స్టేజ్ కింద వైపు చూస్తాడు. కానీ ఎక్కడా కూడా వసుధార కనిపించకపోయేసరికి విరాజ్లో కొద్దిగా టెన్షన్ మొదలవుతుంది. స్టేజ్ పైకి వెళ్ళి వైష్ణవిని పిలవగానే చెప్పు విరాజ్ అని అంటుంది వైష్ణవి. వసుధార ఎక్కడా అని అడగగానే వసుధారనా అని తను స్టేజ్ అంతా చూసి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా అని వైష్ణవి కూడా అర్థం కాక అడుగుతుంటే విరాజ్కి వసుధార ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాదు. ఆ టైంలో వైష్ణవిని అనడం కూడా కరెక్ట్ కాదని, తన పెళ్లి హడావిడిలో ఉండడం వలన వసుధారని గమనించే పరిస్థితుల్లో లేదని విరాజ్కి అర్థమవుతుంటే ఇంకా వైష్ణవిని ఏమీ అనకుండా అక్కడి నుండి స్టేజ్ దిగి మొత్తం వెతుకుతూ ఉంటాడు విరాజ్. మరి వసుధార ఎక్కడికి వెళ్ళిందో ఇప్పుడు చూద్దాం. వసుధార విరాజ్ని ఫాలో అవుతూ వెళ్తుంది. ఒక చోటికి వెళ్ళిన తర్వాత విరాజ్ కనిపించకపోయేసరికి ఇదేంటి విరాజ్ సార్ ఇటే కదా వచ్చారు అని తను వెతుకుతూ వెతుకుతూ ముందుకు వెళ్ళగా అక్కడ కొంత దూరంలో విరాజ్ అటు తిరిగి ఫోన్ మాట్లాడుతూ కనిపించగానే వసుధార గట్టిగా ఊపిరి పీల్చుకుని ఇక్కడున్నారా విరాజ్ సార్ అని మనసులో అనుకుని విరాజ్ సార్ అని పిలిచిన పిలుపు విరాజ్కి చేరుతుంది. కానీ క్షణకాలంలో ఒక వ్యక్తి వసుధార నోటిని మూసేసి మరొక చేతితో వసుధార చేతిని పట్టుకుని పక్కన చీకటిగా ఉన్న ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోతాడు. విరాజ్ వెనుకకు తిరిగే టైంకి వసుని ఆ వ్యక్తి తీసుకుని వెళ్ళిపోతాడు. అందుకే తనకి వసు కనిపించదు. మరి ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు చూద్దాం. ఆ వ్యక్తి వసుధారని నోరు గట్టిగా మూయడం వలన వసుధార నోట్ల నుండి మాట రాదు. ఆ వ్యక్తి వసుధారతో హలో my dear అని అంటూ, ఇంతకీ నేనేమేంటి? సర్లే ఏదో ఒక పేరు ఉండే ఉంటుంది, కానీ నేను నిన్ను చూసిన వెంటనే నువ్వు చాలా క్యూట్గా కనిపించావు కాబట్టి నిన్ను క్యూటీ అని పిలుస్తాను అని ఆ వ్యక్తి మాట్లాడుతుంటే వసుధారికి చాలా టెన్షన్గా అనిపిస్తుంది.
తను అస్సలు కదలడానికి వీలు లేకుండా ఒక చేతిని చాలా గట్టిగా పట్టుకుని మరొక చేతితో వసు నోటిని గట్టిగా మూసేస్తాడు ఆ వ్యక్తి. ఓకే, ఇప్పుడు నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే నీతో కొంచెం మాట్లాడాలి. కానీ ఇప్పుడు నీ నోటి మీద చేతిని తీశానంటే నువ్వు అరిచి గోల చేస్తావు. అందుకే కొంచెం సేపు నువ్వు కామ్గా ఉంటే నేను మాట్లాడాల్సింది మాట్లాడి వెళ్ళిపోతాను. లేదంటే చాలాసేపు మనిద్దరం ఇలాగే ఉండాల్సి వస్తుంది అని చెప్పగానే అప్పటి వరకు కదులుతున్న వస్తారా అతని మాటలకి బొమ్మలాగా ఉండిపోతుంది. గుడ్, నా మాట బాగా వింటున్నావు అని ఆ వ్యక్తి అంటూ, సో my dear beauty, నిన్ను చూసిన మొదటి క్షణం నువ్వు నాకు బాగా నచ్చావు. ఇప్పటి వరకు నాకు నచ్చిన మొదటి అమ్మాయివి నువ్వే. నాకు ఇప్పటికిప్పుడే నిన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ అటువంటి క్యారెక్టర్ నాది కాదు. సో నీ అంతటా నువ్వే ఇంకొన్ని రోజుల్లో నా దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోమనేటట్టు చేస్తాను, చూస్తూ ఉండు. మన పెళ్లికి రెడీగా ఉండు. నేను ఎవరు ఏంటి అనేది ఇంకొన్ని రోజుల్లో నీకే తెలుస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నీ పక్కన ఎవడో ఉన్నాడు కదా, నువ్వు వాడితో కొంచెం తక్కువగా మాట్లాడడం మెయింటైన్ చెయ్యి. నాకు తెలిసినంత వరకు మీ ఇద్దరు లవర్స్ అనుకుంటా కదా అని ఆ వ్యక్తి మాట్లాడుతుంటే వస్తార కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. తనకి అప్పటికే ఊపిరి కూడా అందకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా గట్టిగా వసు నోటిని మూయడం వలన అతను చెయ్యి వస్తారా నోస్ మీద కూడా ప్రెజర్ పడుతుంది. నువ్వు ఎవరిని ప్రేమించినా నాకు అనవసరం. ఈ క్షణం నుండి వాడిని మర్చిపోవడానికి ట్రై చెయ్యి. అలాగే వాడితో ఎక్కువ క్లోజ్గా మూవ్ అయితే ప్రాణాలు తీసేస్తాను, నీది కాదు వాడి ప్రాణాలు అనే ఆ వ్యక్తి చెప్పగానే వసుధారికి ఒక్కసారిగా ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. సరే, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశాను, మళ్ళీ కలుద్దాం. చెప్పాను కదా, నీ అంతటా నువ్వే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావు, ఓకేనా బాయ్ అని చెప్పి ఆ వ్యక్తి వసుని వదిలేసి వచ్చిన దారిని వెళితే తను వచ్చిన దారిలో ఉన్న సీసీ కెమెరాస్ అన్ని తన మొబైల్లో ఉన్న సిస్టమ్ ద్వారా క్రాక్ చేసేసి వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి వస్తారని వదలగానే తను అక్కడికక్కడే కింద కూర్చునిపోతుంది. అప్పటికి తనకి సరిగా ఊపిరి కూడా అందకుండా దగ్గుతూ ఆయాసపడుతూ ఉంటుంది. విరాజ్ ఎంత వెతికినా కూడా వస్తార జాడ కనిపించకపోయేసరికి విరాస్లో ఇంకా టెన్షన్ పెరిగిపోగా వెంటనే తన మొబైల్ తీసి వసుధారికి మార్నింగ్ ట్రాకర్ ఫిక్స్ చేయడం వలన అది లొకేషన్ ఎక్కడ చూపిస్తుందా అని సెర్చ్ చేస్తాడు. లొకేషన్ కళ్యాణ మండపమే చూపిస్తుంటే నెమ్మదిగా ఆ లొకేషన్ ఉన్న దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు విరాజ్. చివరగా వసు ఉన్న లొకేషన్ చూపించగానే విరాజ్ మొబైల్ టార్చ్ ఆన్ చేయగానే వసు కింద కూర్చుని ఊపిరి భారంగా తీసుకోవడం గమనించి విరాజ్ స్పీడ్గా వస్తార దగ్గరికి వెళ్ళి వసు ఏమైందిరా అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు.
కానీ వసుధార నోట్లో నుండి మాట కూడా రాకపోయేసరికి విరాస్లో టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. వెంటనే తనని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఆ చీకట్లోంచి వెలుతురులోకి తీసుకువచ్చి అక్కడే టేబుల్ పైన కూర్చోబెట్టి వసుధారని చూడగానే తను చాలా ఆయాసపడ్డం చూసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళి వాటర్ తీసుకొచ్చి వసుధారకి పట్టిస్తాడు. వసుధార వాటర్ తాగిన తర్వాత విరాస్ని అలాగే హగ్ చేసుకుని విరాస్ గుండెలపై తలపెట్టుకుని ఉండిపోతుంది. వసు శరీరం చిన్నగా వణుకుతూ ఉండడం గమనిస్తాడు విరాస్. అసలు విరాస్కి వసుధార అలాంటి పరిస్థితుల్లో చూడగానే ఒక క్షణం గుండాగినంత పనవుతుంది. విరాస్ కూడా వసుధార చుట్టూ అలాగే చేతులు బిగించి ఉండిపోతాడు. ప్రజెంట్ తనని ఏమీ అడగాలని అనిపించదు విరాస్కి. ఎందుకంటే వసు చాలా భయపడిందని విరాస్కి స్పష్టంగా తెలుస్తుంది. తను కొంచెం స్థిమితపడ్డాక అడుగుదామని ముందు తనకి ధైర్యాన్ని ఇవ్వాలని వసు తలపై చేతులు వేసి చిన్నగా జోకొడుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వసు నార్మల్ అవుతుంది. తర్వాత విరాస్ వసుధార తలపైకెత్తి తన కళ్ళల్లోకి చూస్తూ ఏమైంద్రా వసు అని చాలా ప్రేమగా అంటాడు. వసుధార విరాస్ వైపు చూసి ఏం జరిగిందో చెప్పబోతుంది. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను విరాస్ సార్, మీరు కాల్ మాట్లాడుతూ కనిపించగానే మిమ్మల్ని పిలిచాను. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి నా నోటిని గట్టిగా మూసేసి నా చేతిని పట్టుకుని పక్కకి లాక్కొని వెళ్ళిపోయారు అని చెప్పగానే విరాస్ అలాగే స్టన్ అయిపోతాడు. మరి ఇప్పుడు విరాస్ రియాక్షన్ ఏంటి? అసలు విరాస్కి ఫోన్ ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడికి విరాస్ 2 అవర్స్లో స్టార్ట్ అవుతానని చెప్పాడు? విరాస్ ఆ అజ్ఞాత వ్యక్తిని పట్టుకుంటాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వెంటనే రియాక్ట్ అయితేనే నేను స్టోరీ అనేది ఇస్తాను, లేకపోతే ఇంత కష్టపడి డైలీ 4 ఎపిసోడ్స్ ఇవ్వాల్సిందేముంది.